జై శ్రీరామ్. హర హర మహాదేవ శంభో శంకర. జై గోమాత. తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి సాయంత్రం ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, ఈరోజు వరకు జరిగినటువంటి కార్యక్రమాలు ఇక్కడ మీరు దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇప్పటి వరకు మనం ఏదైతే రాళ్ళు కానీ ఇసుక మొదలగు మెటీరియల్ తెప్పించుకొని ఇప్పటి వరకు జరిగినటువంటి కార్యక్రమాలు, అలాగే అక్కగారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఆ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహము కటాక్షంతో ఈ కార్యక్రమాలు అనేటువంటి కొనసాగుతున్నాయి. అలాగే ఇంకా ఎంతో పనులు ఉన్నాయి. ఈ గోమాత సేవ సంరక్షణ మనము పుష్పాచల గోకులం కొరకు పూనుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా సంపూర్ణంగా పూర్తి చేయడానికి ఆ పరమేశ్వరుడి అనుగ్రహము, పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహము, మీ అందరి యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క గోమాత సేవలో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక కఠోర దీక్షతో చేస్తున్నటువంటి ఆ యొక్క మహాయజ్ఞం భావి తరాలకి భవిష్యత్తులో మనం మీరంతా కూడా చూడబోతున్నారు. ఒక గోకులం అనేటువంటిది ఆ యొక్క కార్యక్రమం కూడా ఈ పుష్పాచల గోకులం మీరు అందరూ కూడా దర్శించాలి భవిష్యత్తులో. అందుకు ఈరోజు చేస్తున్నటువంటి యొక్క ఆ యొక్క సంకల్పమే కార్యరూపం దాల్చి ఈరోజు అడుగులేస్తూ ముందుకెళ్ళి ఇదంతా కూడా నా శక్తికి మించినటువంటి సేవ అయినా కూడా ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు, ఆ గోమాత తల్లి యొక్క ఆశీస్సులతో దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతున్నటువంటి యొక్క నమ్మకముతో, విశ్వాసముతో, బలమైనటువంటి విశ్వాసంతో ఈ సేవా కార్యక్రమాలు అనేటువంటి కొనసాగిస్తున్నాను. రేపు కూడా యథావిధిగా కార్యక్రమాలు అనేటువంటి జరుగుతాయి. బహుశా మేబీ ఆరు నెలలు పట్టచ్చు, సంవత్సరం పడుతుందో నాకైతే తెలియదు, కానీ మనకున్నంతలో ఈ కార్యక్రమాలు అనేటువంటివి కొనసాగిస్తూనే ఉన్నాను. హరహర మహాదేవ శంభో శంకర.